Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అభివృద్ధికి వింజమూరు సర్పంచ్ నల్లగొండ్ల సుజన చేస్తున్న విశేష కృషి మరియు సంపూర్ణ సహాయ సహకారాలు అభినందనీయమని గొలగమూడి ఆశ్రమ పాఠశాల సైన్స్ ఉపాధ్యాయులు వెంకటలక్ష్మి కొనియాడారు. ఈ సందర్భంగా వెంకటలక్ష్మి మాట్లాడుతూ ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారుల సూచనల మేరకు వింజమూరు గ్రామ పంచాయతీ పరిధిలోని గణపం బాలకృష్ణారెడ్డి గిరిజన కాలనీలో ఎస్సీ విద్యార్థుల ఎన్విరాన్మెంట్ స్పెషల్ డ్రైవ్ను గత 4 రోజుల నుండి నిర్వహిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా ఎస్టీ కాలనీలో ఎంతమంది పిల్లలు పాఠశాలకు వెళ్తున్నారు, ఎంతమంది విద్యార్థులు డ్రాప్అవుట్స్ గా ఉన్నారు అనే అంశాలను పూర్తి స్థాయిలో సేకరించి నివేదికలను ఉన్నతాధికారులకు అందజేయడం జరిగిందన్నారు. ఎస్టీ కాలనీలో దాదాపుగా 300 ఇళ్లను సందర్శించి పిల్లల వివరాలను సేకరించి వారందరినీ పాఠశాలలకు పంపే విధంగా చర్యలకు ఉపక్రమించనున్నామన్నారు. కాలనీ విద్యార్థుల చదువుల విషయంలో సర్పంచ్ సుజన ఎప్పటికప్పుడు ప్రజలను చైతన్యపరుస్తూ ఉండడం చారిత్రాత్మకమైన అంశంగా అభివర్ణించారు. ప్రతి ఒక్కరికి కూడా విద్యను అందించాలనే దృఢ సంకల్పంతో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతగానో కృషి చేస్తున్నాయని తెలియజేశారు. ప్రతినిత్యం కూడా పిల్లలకు ఉచిత విద్యతో సహా పౌష్టికాహారంతో కూడిన భోజనాలు అందించడంతో పాటు ఉచితంగా పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు, యూనిఫామ్ దుస్తులతో కూడిన కిట్లను ప్రభుత్వాలు అందిస్తున్నాయన్నారు. బడి మానేసిన పిల్లలను గుర్తించి అందుకు గల కారణాలను తల్లిదండ్రులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ నల్లగొండ్ల సుజన, రాష్ట్ర గిరిజన ఐక్య మహాకూటమి ప్రతినిధి నూతలపాటి జయలక్ష్మి, స్థానిక పంచాయతీ వార్డు సభ్యురాలు అంకోజమ్మ, సంజయ్ రాయుడు తదితరులు పాల్గొన్నారు.
మనం తీసుకోలేక, తినడానికి లేక మనం ఇబ్బందులు పడుతున్నాం. కానీ పంపిస్తే మాత్రం మీ ఇళ్లలో కూడా మనం చూసుకోమట. పాలు, గుడ్డు ప్రతిదీ మన గవర్నమెంట్ అందిస్తుంది. మనం తీసుకోలేక, తినడానికి లేక మనం ఇబ్బందులు పడుతున్నాం. కానీ పంపిస్తే మాత్రం మీ ఇళ్లలో కూడా మనం చూసుకోమట. నువ్వు నాన్న అమ్మ వాళ్ళ అక్క పేరు కూడా చెప్పు. శివప్రియ. వెరీ గుడ్. మార్కులు బాగా రాసావా ఎగ్జామ్స్? మీదే ఊరమ్మా? నువ్వు కొద్దిగా మీ ఆస్తి ఏమన్నా రాసేస్తావా?
ఉన్నారు ఉన్నారు. సతీష్, ఏయ్ పేరు చెప్తావా నువ్వు?
స్కూలేనా? అదే మన జెడ్పీ స్కూలా?
కాదు మేడం, ఏ ఊరు?
నా పేరు జి వెంకటలక్ష్మి. నేను గవర్నమెంట్ ఆశ్రమ్ హై స్కూల్లో బయాలజీ టీచర్గా పనిచేస్తున్నాను. మన యొక్క నెల్లూరు ఐటీడీఏ తరఫున నిర్వహించినటువంటి యొక్క ఎస్టీ ఎన్రోల్మెంట్ డ్రైవ్లో భాగంగా మాకు వింజమూరు మండలం ఎస్టీ కాలనీ, జీవీకేఆర్ ఎస్టీ కాలనీకి సంబంధించినటువంటి ఎస్టీ విద్యార్థుల యొక్క ఎన్రోల్మెంట్ డ్రైవ్కి మాకు ఇక్కడికి వేశారు. ఈ భాగంలో పిల్లలు ఎంతమంది స్కూల్కి వెళ్తున్నారు, ఎంతమంది డ్రాప్ అవుట్స్ ఉన్నారు, ఈ డ్రాప్ అవుట్స్ని మేము మా సరౌండింగ్స్లో ఉన్నటువంటి స్కూళ్ళకి చేర్పించడానికి మా యొక్క ఐటీడీఏ పిఓ గారు అయినటువంటి మల్లికార్జున రెడ్డి గారు మాకు ఈ యొక్క డ్రైవ్ని ఇచ్చారు. కాబట్టి మేము ఒక 4-5 రోజుల నుంచి ఇదే ఎస్టీ కాలనీలో దాదాపు 300 ఇళ్ళు తిరగడం జరిగింది. కాకపోతే ఈ యొక్క కాలనీలో చాలా వరకు డ్రాప్ అవుట్స్ తక్కువ ఉన్నారండి. ఎక్కువగా చదువుకున్న పిల్లలు, ఇంటర్ అయిపోయిన వాళ్ళు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు మ్యాక్సిమం ఉన్నారు. కాకపోతే ఈ యొక్క కాలనీలో అవేర్నెస్ ఎక్కువగా ఉంది. ఈ యొక్క పిల్లల అభివృద్ధికి ఈ యొక్క లోకల్ నాయకులు మరియు మన యొక్క సర్పంచ్ గారు కూడా బాగా కృషి చేస్తున్నారు. మాకు ఈ 4 రోజుల నుంచి దగ్గరుండి అన్ని కాలనీలు కూడా తిప్పి ఎక్కడెక్కడ పిల్లలు ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ని పిలిపించడము, వాళ్ళతో మాట్లాడించడము, వాళ్ళ యొక్క
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.